చేతిలో సినిమాలు తగ్గిపోయాక వివాదాలతో లైమ్ లైట్ లో ఉంటుంది హీరోయిన్ పూనం కౌర్. ఆమె చేసే ట్వీట్లు, రిలీజ్ చేసే ఆడియోలు ఎంతటి రచ్చకు కారణమవుతాయో, ఎలాంటి వివాదాలకు దారితీస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయాల మీద కూడా అప్పుడప్పుడు ట్వీట్ చేస్తూ కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అవుతుంటుంది పూనం. ఇదంతా ఎలా ఉన్నా జనసేన అధినేత పవన్, డైరెక్టర్ త్రివిక్రమ్ టార్గెట్ గా పూనం చేసే ట్వీట్లు రచ్చరేపుతుంటాయి. గతంలో పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేస్తూ ఆమె రాసుకొచ్చిన రాతలు ఎంత వైరల్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదంటూ, ఇక గురూజీ అంటూ పూనం చేసే ట్వీట్లు ఎప్పుడూ చర్చకు దారితీస్తుంటాయి. అసలు పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ తో పూనం కౌర్కు ఉన్న గొడవ ఏంటి అనే దానిపై ఇప్పటికీ క్లారిటీ లేకపోయినా ఆ ఇద్దరి మీద మాత్రం అమ్మడు ఓ రేంజ్ లో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు మళ్లీ అలాంటి ట్వీటే చేసింది. ఎప్పుడు గురూజీ అంటూ పరోక్షంగా కామెంట్లు చేసే పూనం ఇప్పుడు ఏకంగా పేరు చెప్పి మరీ ఘాటుగా పోస్ట్ పెట్టింది. త్రివిక్రమ్ ను తిట్టిపోస్తూనే దానికి పవన్ కళ్యాణ్ కామెంట్లు యాడ్ చేసింది. ఈ మధ్య పవన్ కళ్యాణ్ తన రాజకీయ ప్రసంగంలో త్రివిక్రమ్ గురించి ప్రస్తావించాడు. తనకు పులి, సింహం అంటూ డైలాగ్స్ చెప్పడం అంతగా ఇష్టం ఉండదని, అత్తారింటికి దారేది సినిమాలో సింహం గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను అనే డైలాగ్ ని చెప్పడానికి ఇబ్బంది పడ్డానని, దీంతో త్రివిక్రమ్ కామెడీగా చెప్పండని అన్నారని గుర్తు చేసుకున్నారు. కామెడీగా అయితే ఏదైనా చెప్పేస్తాను అంటూ ఆ సినిమా రోజులు గుర్తు చేసుకున్నాడు పవన్. ఈ వీడియోను ఓ మీడియా సంస్థ ట్విట్టర్ లో పోస్ట్ చేయగా దానికి పూనం స్ట్రాంగ్ రిప్లై ఇచ్చింది. యూజ్లెస్ ఫెలో అంటూ త్రివిక్రమ్ పేరు పెట్టేసింది. దీంతో అంతా షాక్ అవుతున్నారు. మొదటిసారి ఇలా నేరుగా ఓ పేరు పెట్టి ట్వీట్ వేశావు అని నెటిజన్లు కామెంట్లు చేశారు. దీంతో పెద్ద చర్చ మొదలై అది కాస్త వైరల్ అవుతోంది. ఈ కాంట్రవర్సీ ఎక్కడికి దారితీస్తుందన్నది హాట్ టాపిక్ గా మారింది. కత్తి మహేష్ బతికి ఉన్న రోజుల్లో అతనితో కలిసి పవన్ త్రివిక్రమ్ మీద పూనం చేసిన ఆరోపణలు అన్ని ఇన్ని కావు. ఆ టైంలోనే పూనం ఆడియో ఒకటి లీక్ అవడం సెన్సేషన్ గా మారింది. అయితే ఇంతవరకు తనకు జరిగిన అన్యాయం గురించి బయటకు చెప్పుకోని పూనం ఇలా టైం దొరికినప్పుడల్లా పవన్ ను, త్రివిక్రమ్ ను సోషల్ మీడియాలో ఆడేసుకుంటుంది.